ఈరోజు స్టఫ్డ్ కాకరకాయ చేస్తున్నానండి నేను. ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, వేయించిన శనగపప్పు, కొబ్బరి, అలాగే అందులో కాకరకాయ మజ్జిగ కోసండి, అందులో తీసిన పిక్కలు ఇవన్నీ పేస్ట్ చేసుకోవాలండి. కాకరకాయలండి లేతగా ఉండాలి కాకరకాయలు. ఇందులో ఇలా ఇలా తీసి మజ్జిగ కోసి పెట్టేసాను. శుభ్రం శుభ్రం చేసేసి కడిగేసి మజ్జిగ ఇలా కోసి ఇందులో పిక్క గుజ్జు అంతా తీసానండి. ఇప్పుడు దీన్ని పేస్ట్ కింద అదే పొడి కింద ఆడుకుందాము. ఇలా పొడి కింద చేసి పెట్టానండి అన్నీని కాకరకాయ స్టఫింగ్కి. ఇప్పుడు స్టఫింగ్ చేసుకుందాము. ఇందులో ఉప్పు అండి సరిపడా. ఇలా ఆడాను కదండి, ముద్ద అయిపోయింది. ఇప్పుడు కాకరకాయల్లో మనం స్టఫ్ చేసుకుందాము. మొత్తం కాయలన్నీ ఇలాగే స్టఫ్ చేసేసుకుందాము ఈ మసాలా అంతానే. ఇలా స్టఫ్ చేసామండి కాకరకాయని. ఇలాగా లేత కాయలు ఉండాలండి ఈ ఫ్రైకి. ఇందులో గుజ్జంతా తీసేసి మసాలాతో పాటు ఆడేసాను. ఇదిగోండి ఇది మిగిలింది, ఇది పైన వేసేసుకుందాము. పైన బాండి పెట్టాను, పెట్టి ఆయిల్ వేసానండి. స్టవ్ వెలిగిందాము. ఆయిల్ వేడవ్వాలి, వేడవుతుందండి. పసుపు వేయటం మర్చిపోయాను, ఒక స్పూన్ చిన్న స్పూన్ పసుపు వేసుకుందాము. అలాగే కాకరకాయలు కూడా వేసేద్దాము. వేసాం కదండి కాకరకాయలన్నీ. ఈ పైది కూడా మిగిలింది కూడా వేసేసుకుందాం పైన. సిమ్ చేసుకోవాలండి, సిమ్ చేసుకొని వేయించుకోవాలి బాగా ఉడికే వరకుని మగ్గే వరకుని. కలుపుకుందామండి కాకరకాయలని. అమ్మా నా కాకా బాగా మగ్గిపోవాలండి. ఇవి బాగా మగ్గిపోతే చాలా బాగుంటాయి, మెత్తగా అయిపోవాలి.
మూత పెట్టేసుకుందాము. దీని మీద మూత పెడితే బాగా మగ్గుతాయండి గమ్మున. మూత పెట్టేసాను. అయిపోయిందండి గుత్తి కాకరకాయ ఫ్రై. అంటే కొబ్బరి వేయటం వల్ల కొంచెం ఇది గ్రేవీ కింద వచ్చింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. టమాటా పప్పులోకి ఫ్రై చేశానండి, టమాటా పప్పులో బాగుంటుందని. అయిపోయింది స్టఫ్డ్ కాకరకాయ ఫ్రై అయిపోయిందండి. ఇదంతా నా ఆయిల్ అండి, వాటర్ అయితే కాదు, వాటర్ వేయము ఇందులోని. కొబ్బరి మూలంచి అలాగే కొంచెం గ్రేవీ కింద వచ్చేసింది. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.